ఈరోజు మనమొక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. దాని పేరు బంగారు విత్తనాల మాయ. వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఈ చిన్న కథలో మన జీవితానికి కావాల్సిన ఎన్నో పెద్ద పెద్ద పాఠాలు దాగున్నాయి. మరి ఆ ప్రయాణం మొదలు పెడదామా? సరే, కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. అసలు మ్యాజిక్ అంటే ఏంటి? అంటే నిజమైన మాయ, అద్భుతం ఎక్కడ్నుండి వస్తుంది? ఈ ప్రశ్నను కాసేపు మనసులో పెట్టుకోండి. ఎందుకంటే ఈ కథ చివర్లో మనకు సమాధానం దొరుకుతుంది.
మన కథ చంద్రపూర్ అనే ఒక ఊళ్ళో మొదలవుతుంది. అంత ప్రశాంతంగా, హాయిగా ఉండే ఆ గ్రామాన్ని ఒక్కసారిగా ఒక పెద్ద సమస్య చుట్టుముట్టింది. ఊరంతా ఒక పెద్ద సంక్షోభంలో పడిపోయింది.
అదేంటంటే ఊరిని తీవ్రమైన కరువు కమ్మేసింది. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే బావులన్నీ ఎండిపోయాయి. ఒక్క మొక్క కూడా బతకలేదు. తాగడానికి చుక్క నీరు లేదు, తినడానికి గింజలేదు. ఇక జనం మొహాల్లో ఆశ అనేదే కనిపించట్లేదు. అలాంటి పూర్తి నిరాశలో ఉన్న టైంలో కథలో ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది. సన్నీ అనే ఒక అబ్బాయికి ఒక ముసలాయన కనిపిస్తాడు. అతని దగ్గర ఊరి భవిష్యత్తును మార్చే ఒక వింతైన బహుమతి ఉంది. ఆ ముసలాయన సన్నీ చేతిలో కొన్ని బంగారు విత్తనాలు పెట్టి ఇలా అంటాడు: ఈ విత్తనాల్ని నువ్వు ప్రేమ, సహనం, ఇంకా చాలా కష్టపడి నాటితేనే అవి నీ ఊరిని కాపాడతాయి అని. గమనించండి, కేవలం నాటడం కాదు, ప్రేమ, సహనం, కష్టం, ఈ మూడు చాలా ముఖ్యం.
సరే, సన్నీకి ఒక ఆశ దొరికిందని చెప్పి ఆ విత్తనాల్ని తీసుకుని పరుగెత్తుకుంటూ ఊర్లోకి వెళ్తాడు. కాని ఊళ్ళో వాళ్ల రియాక్షనేంటో తెలుసా? హహహ, మాయ విత్తనాలా? అసాధ్యం అని నవ్వేశారు. అసలతడి మాటల్ని పట్టించుకోలేదు, పైగా ఎగతాళి చేశారు. ఇక్కడే మన కథలో అస్సలు కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది.
చూసారా, ఇక్కడ మనకు రెండు రకాల ఆలోచనలు కనిపిస్తున్నాయి. ఒకవైపు ఊరి జనం, వాళ్ళేమనుకుంటున్నారంటే ఇవన్నీ జరగవు, అసాధ్యం అని నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. వాళ్లది సందేహం. మరోవైపు సన్నీ, అతను ఆ విత్తనాలలో ఒక అవకాశం, ఒక ఆశను చూశాడు. అతనిది పాజిటివ్ ఆలోచన. అందరూ నవ్వినా సరే సన్నీ మాత్రం తన నమ్మకాన్ని వదల్లేదు. దాన్ని చేతల్లో చూపించాలి అనుకున్నాడు. ఇక ఇక్కడి నుంచి కథ అస్సలు మలుపు తీసుకుంటుంది. సన్నీ ఒంటరిగా ఏం చేశాడో చూద్దాం.
ఇది ఒక్కరోజు చేసిన పని కాదు. అతని డెడికేషన్ చూడండి. ప్రతిరోజు పొద్దున్నే లేవడం, ఎండిపోయి రాయిలా మారిన నేలని తవ్వడం, ఆ విత్తనాల్ని ఎంతో జాగ్రత్తగా నాటడం, ఎక్కడో దూరం నుంచి నీళ్లు మోసుకొచ్చిపోయడం. వావ్, ఎంత కమిట్మెంట్ కదా!
రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి. అయినా సరే అతను ఒంటరిగానే ఆ పని చేస్తూ ఉన్నాడు. ఎవరూ సాయానికి రాలేదు. కాని అతన్ని నడిపించింది ఒకటే ఒకటే, తన లోపలున్న నమ్మకం, ఏదో ఒక మంచి జరుగుతుంది అనే ఆశ.
అలా చాలా కాలం కష్టపడ్డాక ఫైనల్గా కథ క్లైమాక్స్కి వచ్చింది. అతని కష్టానికి ప్రకృతి స్పందించే సమయం వచ్చింది. ఏం జరిగిందంటే,
ఎన్నో రోజుల నిరీక్షణ తర్వాత ఒక రాత్రి ఉన్నట్టుండి చల్లటి గాలి వీచడం మొదలైంది. వాతావరణంలో ఏదో మార్పు వస్తోందని అనిపించింది. వెంటనే ఆకాశం మొత్తం నల్లని మబ్బులతో నిండిపోయింది.
ఆ తర్వాత డామ్ డామ్ అని పెద్ద పెద్ద ఉరుములు. ఇక ఊరంతా ఎన్నాళ్లగానో ఎదురుచూస్తున్న ఆ వర్షం మొదలైంది. ఇక వర్షం తర్వాత తెల్లారి చూసేసరికి ఒక అద్భుతం. ఆ ఎండిపోయిన పొలాలన్నీ రాత్రికి రాత్రే పచ్చటి మొక్కలతో కళకళలాడిపోతున్నాయి. సన్నీ కష్టానికి దక్కిన మొదటి విజయం ఇది. అంతేకాదు, కొద్ది రోజుల్లోనే ఆ పంటలు సన్నీ కంటే ఎత్తుగా పెరిగిపోయాయి. అంటే ఊహించుకోండి, ఊరి కరువంతా తీరిపోయింది. ఇది సన్నీ ఒక్కడి పోరాటానికి దక్కిన అద్భుతమైన విజయం.
ఓకే, కథ అద్భుతంగా ఉంది. కానీ అసలు ఆ మాయ ఏంటి? ఆ అద్భుతం వెనుకున్న అసలు రహస్యమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిజం చెప్పాలంటే ఆ విత్తనాల్లో ఎలాంటి మాయా లేదు. మరి మ్యాజిక్ ఎక్కడుంది? అది సన్నీ కష్టంలో ఉంది, అతని నమ్మకంలో ఉంది, అతను ప్రతిరోజూ చూపించిన పట్టుదలలో ఉంది. అసలైన మ్యాజిక్ బయటెక్కడ్నుంచో రాదు, అది మనలోనే ఉంటుంది.
ఆ ముసలాయన చెప్పిన మాటలు గుర్తుందా? అదే ఈ కథ మొత్తం సారాంశం. నిజమైన మాయా నీలోనే ఉంది. నువ్వు నమ్మి కష్టపడినప్పుడు అసాధ్యం సుసాధ్యం అవుతుంది. ఎంత గొప్ప మాట కదా!
సో ఫైనల్గా ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి? 1. కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. 2. మనల్ని మనం నమ్మాలి, ఇది చాలా ఇంపార్టెంట్. 3. ఎవరి కలల్ని చూసి నవ్వకూడదు. 4. విజయమనేది ఓపికతో, ప్రయత్నంతోనే వస్తుంది.
ఈ కథ విన్నాక ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటుంది. మన జీవితంలో ఇది అసాధ్యం అని మనం అనుకుంటున్న ఏ పని నిజానికి మన కష్టం కోసం, మనం నమ్మకం కోసం ఎదురుచూస్తోందో ఒకసారి ఆలోచిద్దాం. ఆలోచిస్తారు కదూ?